హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది చిన్నపిల్లలు పెంచడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఒక సంవత్సరం, అలాగే ఏడెనిమిది నెలలు పట్టాల కోసం ఎక్కువ మంది అయితే కొనుగోలు చేయడానికి చాలామంది ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. కానీ చిన్నపిల్లల విషయంలో చాలామంది పెంచలేక చాలామంది దొడ్లో కూడా చాలామంది బ్రీడింగ్ చేయించి, ఈ గుడ్లు పొదిగించి, మళ్ళీ వీటిని పిల్లలు పెంచి, ఈ టర్న్లో పిల్లులకి, కుక్కలకి, ఎంట్రేకలకి, మింగేసలకి, అలాగే ఈ గిజ్జి పెట్టలని, ఇలాగ రకరకాల వాటి కోసం కాకులతో వీటిని చాలా ఇబ్బంది పడి పిల్లలు పెంచడం చాలామంది మానేశారు. ఒక మూడు నెలల నుంచి ఒక ఐదు నెలలు, ఆరు నెలలు వయసు ఉన్న పిల్లల్ని ఎక్కువ కొనడానికి చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ మన నా టార్గెట్ ఏంటంటే పిల్లల్ని బాగా పెంచాలి, బ్రీడింగ్ చేయించాలి అనే ఉద్దేశంతో నాకు ఎప్పుడు ఎప్పుడైనా సరే పిల్లలు బాగా పెంచాలనే ఉద్దేశంతో నేను అయితే పిల్లలు పెంచడం జరుగుతుంది. నాకైతే ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా అయితే పిల్లలు అయితే నేను పెంచడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక యాభై పిల్లలు, అరవై పిల్లలు, ఏమన్నా ఒక ఐదు ఆరు పిల్లలు అయితే చిన్న చిన్న ఇన్ఫెక్షన్ వల్ల, బ్యాటరీ ఇన్ఫెక్షన్ వల్ల, ఏదైనా ఇబ్బంది వల్ల చనిపోవడం జరుగుతుంది. కానీ మన సొసైటీగా మనం పెంచే పిల్లలు అయితే మనం ఈ విధంగా ఈ బాక్సుల్లో అయితే పెంచడం జరుగుతుంది. ఈ బాక్సుల్లో పెంచిన తర్వాత ఒక ఇరవై రోజులు బ్రూడింగ్ ఇచ్చిన తర్వాత ఇరవై రోజుల తర్వాత మన ఈ పిల్లల్ని మళ్ళీ మన ఫామ్కి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రస్తుతం అయితే ఈ బాక్సులు రెండు కూడా మన ఇంటి దగ్గర ఉంచడం జరుగుతుంది. ఈ బాక్సులు రెండు కూడా ఈ బాక్సుల్లో మనం బ్రూడింగ్ ఇవ్వడం ఒక ఇరవై రోజులు ఇచ్చిన తర్వాత ఇరవై రోజుల తర్వాత మనం ఈ పిల్లల్ని అయితే తీసుకెళ్ళి మళ్ళీ ఫామ్లో మనకి వీటిని సపరేట్గా మళ్ళీ చిన్న సెక్షన్ వేసి ఆ సెక్షన్లో వీటిని పెంచడం జరుగుతుంది. ఆ ఒక నెల పదిహేను రోజులు ఆ ఏజ్ వచ్చేప్పటికి మళ్ళీ ఈ పిల్లల్ని మనం కస్టమర్లకి మనం ఇవ్వడం జరుగుతుంది. కావున ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం పెంచుకున్న చిన్నపిల్లలు పెంచుకున్న వాళ్ళకి ఇబ్బంది పడే వాళ్ళకి నా నాకైతే ఇటువంటి సేఫ్టీగా నేను పెంచడం వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కావున ఎవరైనా పిల్లలు పెంచుకున్న వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా పెంచుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పెంచుకోగలుగుతారని నేను చెప్పడం జరుగుతుంది. నేను పెంచడానికి, పిల్లలు పెంచడానికి నేను వాడే అయితే మెడిసిన్ అయితే ఇవ ఇమ్యూనో కేరు, విమ్రాలు. మోస్ట్లీ అయితే అంటే ఫస్ట్ మోస్ట్లీ అయితే అలా సరే మనకి చిన్నపిల్లలకైతే మనకి ఫస్ట్ ఫస్ట్ మనకి ఒక రోజు నుంచి ఐదు రోజుల వరకు మనం కంపల్సరీగా మనం బెల్లం నీళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుంది. పసుపు బెల్లం నీళ్ళు కానీ, లేదంటే ఉత్తి బెల్లం నీళ్ళు కానీ మన క్లైమేట్ని బట్టి మనం ఇవ్వడం జరుగుతుంది. వేసవికాలంలో అయితే మనం పసుపు అయితే వాడడం జరగదు. శీతాకాలం, వానాకాలం టైంలో అయితే మనం కంపల్సరీగా కూడా బెల్లం, తాటి బెల్లం అయితే మనం నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మనం తాటి బెల్లం నీళ్ళు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వాడే మెడిసిన్ ఏంటంటే కనీసం తాటి బెల్లం ఒక మూడు రోజులైనా ఇవ్వాలి. తర్వాత మనం ఒక ఫైవ్ డేస్ దాటిన తర్వాత మనకి లెగ్జిన్ పౌడర్ అని మనకి వెటనరీ షాప్లో దొరుకుతుంది. ఈ లెగ్జిన్ పౌడరు చూడండి, ఈ లెగ్జిన్ పౌడరు కంపల్సరీగా ఒక మూడు రోజులు అయితే పిల్లలకి కంపల్సరీగా ఇవ్వాలి. ఇవాళ ఏ మకంలో అయినా సరే ఈ లెగ్జిన్ పౌడర్ లేకుండా చిన్నపిల్లల్ని పెంచడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కావున అటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే తెలియని వాళ్ళకైతే ఈ లెగ్జిన్ పౌడర్ వాడుతున్నట్లయితే తాడిబెల్లం నీళ్ళు ఈ లెగ్జిన్ పౌడర్ కంపల్సరీగా వాడాలి. ఇది వా ఇవి వాడితే పిల్లలకి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కావున మనం కస్టమర్లకి అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఎవరైనా మనకు ఫోన్ చేసిన వాళ్ళకైనా, ఎవరికైనా మన దగ్గర పిల్లలు పెట్టుకున్న వాళ్ళైనా సరే, ఎవరికైనా సరే మనం మెడిసిన్ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే మనకి ఈ విమ్రాలు విమ్రాలు అయితే ఈ విమ్రాలు చాలా బాగా పనిచేస్తుంది పిల్లలకి. ఈ విమ్రాలు కూడా మనకి పిల్లలకైతే ఈ విమ్రాలు వాడడం వల్ల ఎటువంటి కూడా ఈ ఎఫెక్ట్ కలగకుండా, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, పిల్లలు కొద్దిగా నీరసంగా ఉన్నా సరే ఈ విమ్రాలు వాడడం వల్ల పిల్లలకి బలం బలం కొద్దిగా స్ట్రెంత్ పిల్లలకి ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కావున ఈ విమ్రాలు అనేది కంపల్సరీగా కూడా కోళ్ళకి చిన్నవాడి నుంచి పెద్దవాడి వరకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఎక్కువ శాతం ఈ ఎక్కువ శాతం పిల్లలకైతే మటుకు కంపల్సరీగా వాడాలి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేప్పటికి టిర్పిన్ పౌడరు. ట్రిపిన్ పౌడర్ వచ్చేప్పటికి ఇది కూడా పిల్లలకి లెగ్జిన్ పౌడరు మనం ఒక మూడు రోజులు ఇచ్చిన తర్వాత తర్వాత ఒక రెండు రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ ట్రి ట్రిపిన్ పౌడర్ వచ్చేప్పటికి ఇది కూడా ఒక త్రీ డేస్ కంపల్సరీగా పిల్లలకి ఇవ్వాలి. కానీ లెగ్జిన్ పౌడర్, ట్రిపిన్ పౌడర్ ఈ మట్టికి మిక్స్ చేసి మట్టికి వాడొద్దు. దేనికి దానికి సపరేట్గా వాడుకోవాలి. మనకి వాడుకునే విధానంలో ఈ లెగ్జిన్ పౌడరు, ట్రిపిన్ పౌడరు వీటిని విడివిడిగా వాడుకోవాలి. వీటి వీటిలో మిక్స్ చేసుకుని అయితే లెగ్జిన్ పౌడర్లు అయితే మనకి ఈ లివర్ టానిక్ ఈ లివర్ టానిక్ ప్లస్ కలిపి ఈ వాడవచ్చు. ఈ లెగ్జిన్ పౌడర్లో ఇది వాడచ్చు. ట్రిపిన్ పౌడర్లో కూడా ఇది లివర్ టానిక్ వాడచ్చు. లివర్ టానిక్ ప్లస్ విమ్రాలు ఈ మూడు వాడుకోవచ్చు. ఈ మూడు కలిపి మిక్స్ చేసి వాడుకోవచ్చు. అలాగే అలాగే మళ్ళీ ఈ మూడు కూడా కలిపి ఇలాగ మిక్స్ చేసి వాడుకోవచ్చు. కావున ఎటువంటి ఇబ్బంది ఉండదు వాడుకునే విధానంలో. విడిగా అయినా వాడుకోవచ్చు, ఇలాగైనా కలిపి కలిపి వాడుకోవచ్చు. అది మీరు వాడే పద్ధతిని బట్టి మీరు వినియోగించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి పిల్లలు ఈ బాక్సుల్లో మనకి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసిన తర్వాత ఎటువంటి ఎఫెక్ట్ కలగకుండా మనకి ఎప్పటికప్పుడు ఈ వెల్కమ్ స్ప్రే, ఈ చిన్నవాటి నుంచి పెద్దవాటి వరకు ఎప్పుడైనా సరే ఈ welcome spray అనేది మనకి అందుబాటులో ఉండాలి. ఈ విర్కాన్ స్ప్రే అనేది మనకి ఎప్పటికప్పుడు ఫామ్లో కానీ పిల్లలు తిరిగే ప్రదేశంలో కానీ కనీసం మోస్ట్లీ ఎప్పుడైనా సరే పది రోజులకు ఒకసారి సరే స్ప్రే చేసుకోవాలి. చిన్న చిన్న బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉంటే అటువంటి వాటికి ఇబ్బంది కలగకుండా, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ ఇది వాటర్లో మిక్స్ చేసుకుని వాడినట్లయితే మనకి ఎటువంటి పిల్లలకి ఎఫెక్ట్ అనేది లేకుండా పిల్లల మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు, పెద్ద కోడి మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు, మగాళ్ళలో అన్నిటిలో ప్రతి కోడి మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ కలగదు.
ఈ ఇమ్యూనో కేర్ వచ్చి పిల్లలకి వాటర్లో మన కంపల్సరీ కూడా మన పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఎన్ని పిల్లలు ఉంటే అన్ని పిల్లలకి లీటర్ మోతాదులో లీటర్ తాగితే రెండు లీటర్లు అయినా ఆ పిల్లల్ని బట్టి మనకి అందులో విధానం బట్టి మనకి కనీసం లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున మనం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి పిల్లలకి మేత. పిల్లలకి మేత విషయంలో చాలామంది బాయిలర్ ఫీడ్ వాడి వాటికి ఒకసారిగా చిన్న వయసులోనే ఎక్కువ గ్రోత్ రావడం వల్ల పిల్లలు తర్వాత బోర్లు పోవడం జరుగుతుంది. వాటి వారి కోసం మేతలు ఏ విధంగా వాడాలి, ఎటువంటి పిల్లలు మేత వాడాలి అన్నది కూడా మీరు గ్రహించి పిల్లలు కొనుక్కున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏ ఫీడ్ వాడుతున్నారో తెలుసుకుని మరి కొనుక్కున్నట్టయితే ఇంకా మంచిది. తెలిసిన ఫామ్లో కొనుక్కుంటే ఇంకా మంచిది. కావున మనం మనం చూపించేది ఏంటంటే మనం ఈ పందెం కోళ్ళ మేత ఇది సపరేట్గా మాకు అప్పలరాజు కూడా అన్న రెడ్డి గారు ఆయన ఐదు లక్షల నుంచి పది లక్షలు విలువ చేసే కోళ్ళు కూడా వాళ్ళు పన్ను వేయడం జరుగుతుంది. వాళ్ళు వాడే ఫీడే మనకి కస్టమర్లకి చిన్నగా ఆయన సొంతంగా పెట్టుకున్న ఫ్యాక్టరీ ఇది. కస్టమర్ల కోసం ఎక్కువగా కూడా కస్టమర్లు ఎక్కువ మామూలుగా తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ వాడు ఫీడ్ అడుగుతున్నారని ఆయన ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది. మనం ఈ ఈ వీడియో అయితే వాడుతున్నాం. ఈ ఫీడ్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఆ ఏజ్ని బట్టి గ్రో పెరుగుతూ ఉంటాయి. మొక్కజొన్న, రాగులు, సజ్జలు, ఇంకా వీటిలో కాల్షియం మినరల్స్ అన్నీ కలిపి కూడా వాళ్ళు మనకి మిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేత కూడా ఇవి బాగా తింటున్నాయి, బాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వయసు తగ్గట్టే పెరుగుతున్నాయి, ఎక్కువ గ్రోత్ రాదు. మన బాయిలర్ ఫీడ్ వచ్చేటప్పటికి గ్రో పిల్ల సైజు గ్రోత్ వచ్చి ఈ సైజు వస్తుంది, పిల్లలు బాగున్నాయి అనుకుంటారు. కానీ వాటి వల్ల ఎఫెక్ట్ ఆరు నెలల సైజు వచ్చేటప్పటికి పిల్లల గ్రోత్ చాలా బోర్లు ఎండిపోవడం అనేది జరుగుతుంది. కావున పిల్లల మేతల విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఏ మేత వాడాలనేది చూసుకోవాలి. ఇక పిల్లలు అయితే మన బ్రూడింగ్ అయితే ఈ విధంగా అవడం జరుగుతుంది, ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ మనం ఈ పిల్లల గురించి చెప్పడం జరిగింది. ఈ బాక్సులు ఏ విధంగా పెంచుతున్నాం ఏంటి అన్నది మనం ఇక్కడైతే మీకు చూపించడం జరిగింది. నెక్స్ట్ మన ఫామ్లోకి వెళ్దాం. ఫామ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఉన్న పిల్లలు అక్కడ మళ్ళీ మన సపరేట్గా ఎలా చేసాం, ప్లాన్ చేసాం అన్నది మీకు వీడియోలో మనం చూపించడం జరుగుతుంది. Thank you friends.